హలో హలో జాష్ వాటర్ మాట్లాడేది అవునండి మీరు ఎవరు నా పేరు విజయ్ సాధు అండి నేను సీనియర్ జర్నలిస్ట్ అండి సోసియేటేటర్ ఆఫ్ డైల్యూస్ అండి సార్ సార్ నా పేరు విజయ సాధువు విజయ్ సాధు గారు ఎక్కడుంది సార్ నేను చెప్తున్నాను నేను సీనియర్ జర్నలిస్ట్ అంటే నేను అసోసియేటేటర్ ఆఫ్ న్యూస్ అండి ఓకే నమస్తే చెప్పండి సార్ నమస్తే సార్ డైల్యూ గారు ఇప్పుడు మీరు ఒక వీడియో చేశారు నాకు ఫ్రెండ్ ఒకటి షేర్ చేశారు నాకు అవునండి ఇప్పుడు మీరు లైవ్ లో ఉండి డైలీ దేవి గారి నెంబర్ నెంబర్ని పర్సనల్ ని మీరు లైవ్ లో ఎలా డిస్ప్లే చేస్తారు అది పర్సనల్ నెంబర్ నేను నాకు అంతకుముందు నాకు చేసారు వాళ్ళు మేడం గారు మీరు వినండి కాదండి నెంబర్ మేడం గారు నెంబర్ అయినా వినండి అండి ఎవరి నెంబర్ అయినా చూపించే హక్కు నాకుండి నేనేం చూపించి దూషించండి తిట్టండి లేదా ఇబ్బంది పెట్టండి చెప్పలేదు కదా ఇదిగోండి డైలీ న్యూస్ వారు నాకు నాకు మేడం గారు గతంలో చేశారు మీరు చేస్తే మీకే చేసేవాడు నాకు మేడం గారు చేశారు కాబట్టి నేను మేడం గారికి నేను అది కూడా ముందు నాలుగు సార్లు చేసి తీలేదు నేను లైవ్ లో ఉన్నప్పుడు మేడం గారు లిఫ్ట్ చేశారు మాట్లాడాను తప్పేమందు

బుద్ధి గురించి మీ దేవిజీ దగ్గర ఉంది మీరు ఒక ఒక ఉమెన్ ని లైవ్ లోకి ఎలా డిస్ప్లే చేస్తారు మీరు మా వీడియోని మా పర్మిషన్ లేకుండా మీరు పెట్టినప్పుడు మేము తన నెంబర్ చేసి తప్పే ఉంటే మీరు ఎవరిని అడిగారు షాలిం రాజు గారు హైందవ స్త్రీలని వేసి స్త్రీలు అన్నాడా బజార్ స్త్రీలు అన్నాడా ఏదన్నా హై ముస్లిం స్త్రీ అని క్రైస్తవ స్త్రీ అన్నాడా అంటే మీరు విడిగా మీరు తప్పుడు ప్రచారాలు చేయొచ్చు గాని నేను ఉన్న వాస్తవాలు ఇదిగోండి ఫలానా నెంబరు రూపాయిగా ఉన్నా సీఈఓ ఆ మేడం గారు సీఈఓ అనే సంగతి కూడా నాకు తెలియదు అంతమంది చేశారు కాబట్టి నేను చేశాను తప్పేముంది ఈ దేశంలో ఎవరికైనా ఏ నెంబర్ అయినా చెప్పుకోవచ్చు ఫోన్ చేయొచ్చు దానిని మంచి సదుద్దేశంతో చూపించుకునే హక్కు నాకు మీకు ఉండిద్ది ఎవరికైనా ఉండిద్ది ఇందులో ఉంది అసలుకి మీరు ఏ చేసిన తప్పును కవర్ చేసుకోవడానికి మా వీడియోని మీరు మాకేమన్నా అడిగారా చెప్పండి మాది ఎవరు తీసుకున్నారా మీ డైలీ న్యూస్ లో ఇదిగో సార్ ఇదిగో మీ మీద ఇట్లా మా ఒక వీడియో వచ్చింది దీని అసలు వాస్తవం ఏమిటని అడిగారా అడగలేదు అడగకుండా మీరు ఆ ఎక్కడ శాలీం రాజు గారు పుల్లు పెట్టుకున్న వాళ్ళు వేషులు బజ వేషులు అని అన్నాడా చూపించండి మీరు పోనీ స్త్రీలు వేష్యులు అని అన్నాడా స్త్రీలు అని పదం ఎక్కడ వాడానికి చూపించండి మీరు మీరు చేస్తున్నారు మత విద్వేషాలు చేస్తున్నారు సోషల్ ఎలిమెంటర్ ఎలిమెంటర్స్ ని మీరు ప్రోత్సహిస్తున్నారు మీటింగ్ చేసే వాళ్ళని మీరు ప్రోత్సహిస్తున్నారు యూట్యూబ్ లో పెట్టి కూడా దందాలు చేసే వాళ్ళని మీరు ప్రోత్సహిస్తున్నారు అది తప్పు మీరు చాలా డెలిగేటర్ స్టేట్మెంట్ చేస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు చేసిన వీడియో మీరు మీరు చేసిన వీడియోలో మీరు చేసిన వీడియోలో ఏం వాస్తవం ఉందో చెప్పండి ఏ తప్పు ఉందో మీరు చెప్పండి అంటే స్త్రీలు పద్ధతిగా పూలు పెట్టుకొని భర్త ముందు కుటుంబం ముందు సమాజం ముందు గౌరవంగా బ్రతకమని చెప్పడం తప్ప ఏమండి ఒక స్త్రీలు ఏ స్త్రీ అయినా సరే పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చిగా ముచ్చలు విడిగా బజార్ తిరగకూడదు అంటే మీరు అన్నారు చూడండి మీరు మీరు ఏ కారణం చేశారంటే మీరు మా మేడం మేడం ఎవరైతే మీరు చెప్పారో దేవి గారు అన్నారో దేవి గారు పలానా ఛానల్ కి సిఇఓ అని నా గతంలో చేసినప్పుడు నాకు చెప్పలేదు మీకు తెలియకపోతే మీకు తెలియకపోతే ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను ఆమె సిఇఓ మీకు తెలియదు లేకపోతే ఆమె ఎవరు అని తెలియదు మీకు ఒక కనీసంగా ఒక ఉమెన్ నెంబర్ ని లైవ్ లో పెట్టకూడదు అనేటువంటి కనీస ఇంకిత జ్ఞానం మీకు ముందు ఇంకిత జ్ఞానం ఉందా మీరు ఒక పాస్టర్ గారి గౌరవప్రదం ఉన్న పాస్టర్ గారి దగ్గర వాస్తవాలు తెలుసుకోకుండా మీరు లైవ్ అసత్య ప్రచారం అసలు బుద్ధి ఉందా జ్ఞానం ఉందా సిగ్గుందా అని అడుగుతాను నేను చెప్పండి మీరు చెప్పండి మీరు నీతి మాట్లాడుతున్నారు మీరు నేను తప్ప నువ్వు చేసిన తప్పు మీరు నేరం చేసి మేడం గారు నెంబర్ చూసి తప్పే ఉంటండి డైలీ న్యూస్ మేడం గారు సెల్ నెంబర్ ఇదిగోండి నేను డైల్ చేసాను నెంబర్ ఫోన్ తీయట్లేదు అంటే తప్పే ఉంది ఏ తప్పు ఏ చట్టం ఉంది కేసు పెట్టుకోండి నేను చెప్తానండి మీరు తప్పు ఇది తప్పు అనిపిస్తే లేఖలకి వెళ్ళండి నేను మీ మీద లీగల్ లేఖలకు వెళ్తున్నాను కాబట్టి ఓహో ఇప్పుడు అది నేను చేసిన తప్పు అనుకుంటే మీకు నేను చేసిన తప్పు కాదు నా ఆ గతంలో నాకు మేడం చేసినప్పుడు నేను అని పరిచయం చేసుకోండి నాకు చెప్పింది ఇదిగో డైలీ న్యూస్ నెంబర్ అని ఫోన్ ఇదిగో తీలేదని చెప్పాను అందరు తప్పేముంది నేను ఇదిగో నెంబర్ ఇదిగోండి మేడం గారికి ఫోన్ చేసి మేడం గారిని ఇష్టానుసారానికి మాట్లాడండి అవును అగౌరు పరచడండి అవును పరువు ఇవ్వని అంటే అన్నట్టు చెప్పు మీరు ఇప్పటికీ మీరు చూపించినటువంటి లైవ్ లో దానికి పది కాల్స్ వచ్చాయి తప్పే ఉందండి డైలీ ఛానల్ పెట్టుకునేందుకు మాట్లాడతాను కదా ఛానల్ పెట్టుకునేందుకు న్యూస్ రిపోర్టర్లు ఎందుకు న్యూస్ ఛానల్ ఎందుకు ప్రజలతో మాట్లాడటానికి భద్రంగా దాచిపెట్టుకోవడానికి కాదు ఆ మాత్రం మీకు ఈ ఈ విషయం తెలియకపోవడం బాధాకరం ఎవరికి బాధాకరం ఈ విషయం మీకు తెలియకపోవడం న్యూస్ ఛానల్ పెట్టుకున్న అయినా అయినా డైరెక్టర్ అయినా ఇంకెవరైనా సరే వాళ్ళ ఆవేదన తెలియాలి కింద ఉండే వాళ్ళు కొన్నిట్లకి కొన్ని దందాలు చేస్తున్నారు తప్పేముంది వాళ్ళు బాధ చెప్పుకున్నారు మేడం గారికి ఎవరు చెప్పుకున్నారు మీరు చెప్పిన పది మంది అన్నారు కదా పది మంది చెప్పుకున్నారు పది మంది మీరే కాల్స్ చేయించారా ఏంటి నేను లైవ్ లో మీరు ఇప్పుడు మీరే అన్నారు ఇప్పుడు దాకా నా లైవ్ లో పెట్టి జస్ట్ ఒక వినండి నేను జస్ట్ ఫైవ్ మినిట్స్ వినండి ఫైవ్ మినిట్స్ కింద నా లైవ్ అయిపోయింది దాదాపు యాభై మూడు నిమిషాలు నేను లైవ్ లో మాట్లాడా విడిపోయింది నేను ఫోన్ చేయించాలనుకుంటున్నాడు మీ నెంబర్ కదా మీ నెంబర్ తెలిస్తే ఖచ్చితంగా తీసుకుని డిబేట్ లైవ్ లో అని చేసేవాడిని ఓకే సో ఇప్పుడు మీకు ఏంటంటే యూ హావ్ నో రిగ్రెట్ ఒక ఉమెన్ ప్రైవసీని ఒక ఉమెన్ పర్సనల్ నెంబర్ తీసుకుపోయి మీరు లైవ్ లో ఉమెన్ పర్సనల్ నెంబర్ నాకు తెలియదు మేడం గారు సీఎం అని తెలియదు సంబంధించిన ఎవరి నెంబర్ అయినా ప్రజలకు తెలియజేసి హక్కు ప్రజలకు ఉంది దిస్ ఈస్ సుప్రీం కోర్ట్ గైడ్ ఎక్కడ ఉంది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ చదవండి చదువుకోండి ఒక న్యూస్ మీడియా పెట్టినప్పుడు న్యూస్ మీడియా సంబంధించిన సిఇఓ గారైనా ఎండి గారైనా ఎవరైనా సరే సో ప్రజలకు అవసరమైనా చెప్పుకోవచ్చు అంటే మీరు ఒక ఒక లైవ్ పెట్టేసి ఆ లైవ్ లో ఉమెన్ ఒక పర్సనల్ నెంబర్ అంటే నాకు తెలిసింది ఏమండి ఇప్పుడు మీ ఇంట్లో ఎంత ఎంతమంది నాకు నాకేం తెలుస్తుందా మీ ఇంట్లో ఏ నెంబర్ తెలుస్తుందా తెలియదు కదా నాకు తెలిసింది ఒకే ఒక నెంబర్ ఒక రోజు మేడం గారు చేశారు సార్ మీరు ఒక ఇంటర్వ్యూ ఇస్తారా మాట్లాడతారా అన్నా మాట్లాడతారా మీరు ఎవరన్నారు డైలీ నుంచి మాట్లాడుతున్నాను ఓకే మేడం అన్నంత అయిపోయింది ఏమంటే నేను డైలీ న్యూస్ మాట్లాడుతున్నాను అంటే ఓకే నిజమే గారు చెప్పట్లేదు గతంలో ఒకసారి నేను చాలా వివరణ చెప్పే మీకు అర్థం కాకుండా మీరు దొంగ తిరుగుడు మాట్లాడుతాను గతంలో మేడం గారు మీ ఛానల్లో నేను మాట్లాడిన వీడియో నా ఛానల్ పెట్టుకోవచ్చు అని వాట్సాప్ కి మెసేజ్ పెట్టి అడిగా కనుక్కోండి మేడం గారిని అవును వద్దండి అదేంటి మీ ఛానల్ లో వీడియో నా ఛానల్ లో పెట్టుకున్న హక్కు కూడా ఇక్కడ మీరు చేసినప్పుడు నీతి న్యాయం ధర్మం సత్యం అని మాట్లాడితే హాస్యాస్పదంగా మీరు సుప్రీం కోర్టు గురించి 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 మాట్లాడుతున్నా చెప్పండి గతంలో నేను మీ ఛానల్లో మీరు నన్ను అడిగితే నేను ఇంటర్వ్యూ టైం ఇచ్చి నేను ఇంటర్వ్యూ ఇస్తే ఆ వీడియోని నా ఛానల్లో పెట్టుకోవడానికి మేడం గారికి వాట్సాప్ చేస్తే చివరికి ఇచ్చిన కాదని పెట్టుకోకూడదు ఇది ఎక్కడ అసలుకి అన్యాయం అసలు యాక్ట్ అంటారు మీకు తెలియదు అనుకుంటా కాపీరైట్ నేను యాక్ట్ మిమ్మల్ని అడిగినప్పుడు ఏమనాలి మీరు నన్ను అడగంగానే ఇంటర్వ్యూ సమయం ఇచ్చినప్పుడు నేనేమన్నా నాకు ఏం ఛానల్స్ లేకుండా ఏమన్నా ముఖం వాసిపోయి మీకు ఇంటర్వ్యూ ఇలా మీరు అడిగారు గౌరవంగా నేను ఇచ్చా మరి నేను అడిగినప్పుడు గౌరవించాలి కదా మీరు ఇంటర్వ్యూ కి ఓకే అన్నప్పుడే నా ఇంటర్వ్యూని మీ ఛానల్లో కూడా వాడుకోవచ్చా నా ఛానల్లో కూడా వాడుకోవచ్చు అని కనుక మీరు అని ఉంటే మేము వాడుకోకూడదు అని చెప్పుంటే ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఉండేదానికి రూల్స్ చెప్పుకోవాల్సిన బాధ్యత మీది పిలిచే వాళ్ళు చెప్పుకోవాలి చెప్పుకోవాలి మా ఛానల్ ఉంది అనుకో మా ఛానల్ కి దాదాపు చాలా ఛానల్ ఉంది ఒకటి నాలుగు లక్షలు ఒకటి ఐదు లక్షలు ఒకటి పన్నెండు ఉంది ఒకటి ఇప్పుడు నా మాట మీకు ఎన్ని ఉండొచ్చు అందరూ పెట్టుకోమని చెబుతాం ఎందుకు ఎందుకు పెట్టుకోమంటే మేము డబ్బులు కోసం కాబట్టి సమాజ సేవ చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి మేము ఇస్తున్నాం గానీ ఇంకొక విషయం చేయట్లా ఇప్పుడు మీరు టాపిక్ డైవర్ట్ చేశారు మీరు షాలీం రాజు గారి వీడియోని మీరు విన్నారా పూర్తిగా నేను విన్నాను గురించి చాలా దుర్మార్గమైన వ్యాఖ్యలు చేశాడు చెప్పండి ఓకేనా ఏ దుర్మార్గం గురించి మహిళల గురించి చాలా మహిళ అని అతను స్త్రీ అని అన్నాడు ఆడుపడుచు అన్నాడు లేడీస్ అన్నాడు పెట్టుకుంటే అన్నాడా బాబలా అన్నాడా మీ మతాన్ని మాకు చూపించమాకండి మీ బ్లాక్ మెయిల్ మీ డబ్బులు దందాలు మా ముందు చూపించమాకండి మీరు ఎవరు మన సీనియర్ జర్నలిస్ట్ అని చీపుగా మాట్లాడుతున్నారు మీరు చాలా చీప్ గా మాట్లాడారా ఇలా మాట్లాడుతున్నారు కేసు పెట్టు నువ్వు నిజంగా మీరు చీపుగా మాట్లాడితే చాలా పెద్ద మాట్లాడుతున్నారు పెద్దగా కాదు మీరు మీరు చెప్పిన పదవులు ఏమిటి మీరు మాట్లాడే చీపు లాంగ్వేజ్ ఏమిటి అలాగే మాట్లాడారు ఆడవాళ్ళని ఆడోళ్ళని ఒక ఆ స్త్రీని మాట్లాడా ఒక స్త్రీ జాతిని ఎత్తాడా మా మాములు గురించి చెప్పుకున్నాడు మా మా సంఘంలో జరిగి చెప్పుకున్నాడు మరి పూజారి అన్నాడు కదా మరి టీటీడీ ప్రధాన వచ్చి స్త్రీలు పూలు పెట్టుకుని కూతులు అన్నాడు కదా మరి గుర్తు తెలియదు మీకు పూజారు ఏమన్నాడు పూలు పెట్టుకొని అలాగే చుట్టూ పూసుకొని పూలు పెట్టుకుని గుడికి వస్తే మహా పాపం ఇంకోటి స్త్రీలు పూలు పెట్టుకొని పరాయ పురుషుల్ని ఆకర్షణకు ఉండకూడదు అది అని వాళ్ళు కూడా ఇంకో ఇంకో నెక్స్ట్ రేపు చెప్తా పూజారి గారు లేదు మీరు కాదు నా ఛానల్ మీకెందుకు పంపుతానండి మీరు నిజాలు చెప్పేవాళ్ళైతే పంపుతాను నిజాలు చెప్పేవాళ్ళు పంపుతాను ఇలాంటి సత్య ఛానల్స్ ఇలాంటి చీప్ గా మాట్లాడి ప్రజల్ని మత విద్వేషాలు తెచ్చకొట్టి

స్త్రీలు చెప్పే మరి పూలు పెట్టుకున్న స్త్రీలు గుడికి రావటం మహాపాపం ఇది తప్ప ఎక్కడ చెప్పండి సంకలీమరాజు గారు ఒక స్త్రీ అనే మాట సంబోధించాడా హిందూ స్త్రీ అని గాని ముస్లిం స్త్రీ అని గాని క్రైస్తవ స్త్రీ అని గాని లేదా ఇతర మాత్రం కుల స్త్రీలని ప్రస్తావన తీసుకొచ్చాడా ఒక ఉన్న వర్గం స్త్రీ అనే ప్రస్తావనలో తీసుకొచ్చాడానికి ప్రస్తావన తీసుకురాల ఒకటే మాట అన్నాడు పూలు పెట్టుకుని కొట్టే పని మీరు చేసుకున్నారు చెప్పులతో ఇప్పుడు మీరు దెబ్బలు చెప్పిన సమాజం ఉమ్మేస్తుంది చాలా చెప్పులతో కొట్టడం కాదు మీరు దొరికితే ప్రజలు చెప్పులు తీసుకొని తరిమి తరిమి కొడతారు మిమ్మల్ని ఎందుకంటే పనికి మిమ్మల్ని న్యూస్ టెలికాస్ట్ చేస్తూ పోయి ఆ దాదాపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దగ్గర మొత్తం దగ్గర పది లక్షలు డబ్బులు దొబ్బి ఈ చేటింగ్ పనులు మమ్మల్ని చేసి మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తావు నువ్వు ఆ పది లక్షలు దబ్బుడు అమ్ముడు పోయి నువ్వు మీ ఛానల్ రాజు న్యూస్ తెలుగు కానీ మీరు కానీ అమ్ముడు పోయేలా మీరు ఎవరికి మతోన్మాదులకి మీకు ఎవరి న్యూస్ ఇచ్చిన మీరు అమ్ముడు వాలేదా మా దగ్గర ఆధారం లేవనుకుంటున్నావా సెంటర్స్ మీరు మీరు సెంటర్స్ అయ్యండి మీ దందా బయటపడేలేకే మీ బ్రోకర్ పనులు బయటపడేలేకే మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తారు ఏం చేస్తారు విజయ్ నీకు నువ్వు ఏం చేస్తావు విజయ్ చట్టపరంగా నీ చట్టపరంగా ఆల్రెడీ రాజు న్యూస్ తెలుగు వాళ్ళకి నోటీస్ ఇష్యూ చేస్తున్నా రేపు నీకు వస్తాం పరువు నష్టం బ్లాక్ మెయిల్ కాదు సీరియస్ గా తీసుకున్నావు ఇది మళ్ళీ చెప్తా నోట్ చేసుకో మళ్ళీ చెప్తా నోట్ చేసుకో ఇప్పటిదాకా నేను మీరు గౌరవ మాట్లాడిన డైల్యూస్ న్యూస్ కనుక మిగతా వాళ్ళ దగ్గర పది లక్షలు తీసుకుంది అని నువ్వు నిరూపిస్తే నిరూపిస్తే చూపిస్తావా

మొన్న పది లక్షలు పది లక్షలు పంపించినట్టు మా దగ్గర వాళ్ళ గ్రూపుల్లో మా గ్రూపుల్లో డిస్కషన్ జరిగిన స్క్రీన్ షాట్ సోషల్ మీడియాలో ఇదే వస్తుంది తెలుసా మీకు సోషల్ మీడియాలో వస్తుంది మీరు మీరు తీసుకోలేదని దమ్ము నేను నిరూపించండి మీద పది లక్షలు నేను తీసుకోలేదు మేము మేము ఇలాంటి పది లక్షలు మేము మొత్తం మా దగ్గర తీసుకోలేదు మీరు నిరూపించండి దమ్ముంటే మీకు దమ్ముంటే నిరూపించాలి నువ్వు ఆ వీడియోలో ఆ వీడియోలో ఏం నిరూపించాలి నువ్వు నువ్వు పది లక్షలు అమ్ముడు బాలేదు నిరూపించాలి మొత్తం నిరూపించదు దమ్ముంటే నీవు నువ్వు అమ్ముడు పోయి వాళ్ళ దగ్గర చేతులు వాళ్ళు మోక మా చేతు నీళ్ళకి ఆశపడి నువ్వు మీరు మాకు మీద తప్పుడు ప్రచారం చేసి మమ్మల్ని బ్లాక్మెయిల్ అంటే మీరు ఛానల్లో వీడియో రిలీజ్ చేయగలి బాబు బాబు మేము డబ్బులు ఇస్తామయ్యా ఆయన అనుకుంటాం అనుకున్నామేంది మీకు ఇప్పటిదాకా అలాగ బ్లాక్మెయిల్ చేసే వాళ్ళ దగ్గర వాళ్ళు డబ్బులు వసూలు చేసి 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 మీరు అలవాటు పడిపోయారు మేము అలా చేసే వాళ్ళం కాదు ఎదుర్కొంటాం మేము ఎక్కడికైనా ఎదుర్కొంటాం మా దేవుణ్ణి నేర్పించినది మీరు తప్పు చేస్తే ఎవరికైనా క్షమాపణ తప్పు చేసినప్పుడు చేసినప్పుడు ప్రేమతో తీసుకుంటాం నా ప్రశ్నకు సమాధానం చెప్తావా నువ్వు నమ్మిన వాడు నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు నిజంగా బిషప్ అయితే నిరూపించుకోవాల్సిన అవసరం లేదు నీ ముందు నాకు ఎందుకండి నిరూపించుకోవాల్సిన అవసరం ఏంది నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు డబ్బులు తీసుకోవట్లేదా చెప్పండి గారికి తెలియదు కదా ఇవన్నీ తెలియదు కదా పాప వాళ్ళు బిజీగా ఉంటారు కింద ఉండే ఇలాంటి దందాలు వాళ్ళకి తెలియదు కదా వాళ్ళకి అలవాటు తెలియదు కదా పై వాళ్ళకి నీకు దమ్ముంటే నీకు దమ్ము దమ్ముంది కాబట్టి

నువ్వు తెలిసి అసలు కామన్ సెన్స్ ఒక వీడియో టెలికాస్ట్ చేసే ముందు వివరణ తీసుకుంటాడు ఎవడైనా కానీ వివరణ లేకుండా నువ్వు నువ్వు చేస్తే నువ్వే నువ్వు పెద్ద సక్రంగా చేసినట్టు నువ్వు దొంగ నువ్వు వీడియో నీ నీ వెనక ఎవడున్నాడో మాకు తెలియదా నీకు ఎవడు పంపించాడో మాకు తెలీదా నేను ఎవడు రెచ్చగొట్టాడో మాకు తెలీదా సీనియర్ జర్నలిస్ట్ సీనియర్ జర్నలిస్ట్ అయితే ఒక వీడియో మీద వివరణ తీసుకోవాలి అది బాధ్యత అది క్రమంగా క్రమమైన మీడియా పద్ధతి పని పద్ధతి నాకు మీ ఆ క్రమం ఉంది కాబట్టి నా ఛానల్లో లైవ్ టెలికాస్ట్ పెట్టే ముందు వివరణ కోసం మేడం గారికి చేశా ఇది క్రమం ఇది మీడియా పెట్టుకొని ముసుగులు మీడియా ముసుగులు ఈ చీకటి వ్యాపారాలు ఈ బ్లాక్ మెయిల్ వ్యాపారాలు ఇది చేస్తే వాళ్ళు ఎవరికి అప్పుడు చెల్లి ఇప్పుడు చెల్లవు ఎవరికైనా సరే

నువ్వు నీ వక్రీకరణ మీరు మా ముందు వచ్చి మాట్లాడతారే నువ్వు చేసిందే ఫాల్స్ న్యూస్ నువ్వు ఫాల్స్ న్యూస్ చేసి మళ్ళీ నువ్వు ఫాల్స్ గా మాట్లాడతావే నువ్వు బెదిరిస్తే మేము భయపడతావే నువ్వు బ్లాక్ బ్లాక్ మెయిల్ చేస్తే మేము ఇది అవుతామే మీరు మమ్మల్ని అర్జెంట్ చేస్తా ఉంటే మేము అనుకుతామేందే నువ్వు అరే నీకు నీకు అంటే గౌరవం లేదు నీకు పోలీస్ స్టేషన్లు అంటే గౌరవం లేదు కోర్టు అంటే గౌరవం కాబట్టి నువ్వు ఎవరిని ఎవడ ఏ థియేటర్స్ ని వెనకేసుకుని వస్తున్నావు ఆ థియేటర్స్ మీద హైకోర్టు సుప్రీం కోర్టు కేసు పెండింగ్ ఉండే స్టిల్ ఐఎమ్ పార్టీ ఇన్ పర్సన్ వాదించాయిందా సమాజం పక్షాన మా మా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి మా సొంత ఖర్చులు పెట్టుకొని పని చేస్తున్నా గ్రౌండ్ రిపోర్ట్ తీసుకో నీకులాగా బ్రోకర్ వాళ్ళకి మత విద్వేషం రెచ్చగొట్టే వాళ్ళకి ఆటుకుని దందాలు అమ్ముకున్న వాళ్ళని అరవై లక్షలు డిమాండ్ చేసిందా సపోర్ట్ చేయట్లా ఓకేనా అది నోరు గనక నేను నీ కిందకటి నుంచి బిషప్ గారు జోష్వా డ్యానల్ గారు మాట్లాడుతున్నాను నువ్వు అంటున్నావు కదా డైలీ న్యూస్ నేను ఒకటే మాట నీకు ఒకటే మాట చెప్తున్నా నీకు గనక దమ్ము గనక ఉంటే లేకపోతే ఎవరికైనా దమ్ము ఉంటే డైలీ న్యూస్ ఒకటి దగ్గర రూపాయి తీసుకుంది అని నిరూపించే దమ్ము గనక నీకుంటే రా సోమాజీ గూడ ప్రెస్ క్లబ్ లో ఓపెన్ డిబేట్ పెట్టుకుందాం అయిపోయిందా మీరు అన్నది అయిపోయిందా నేను ఈ న్యూస్ టెలికాస్ట్ చేస్తున్నందుకు పది లక్షలు తీసుకోకపోతే మమ్మల్ని విచారణ చేసేవాళ్ళు మమ్మల్ని అడిగేవాళ్ళు పది లక్షలు వాళ్ళ దగ్గర అమ్ముడు పోయారు కాబట్టి మమ్మల్ని ఎవరు అడగకుండా ఫేక్ న్యూస్ చేసి నీ చేతులు మీడియా ఉంది కదా నువ్వు ఫేక్ న్యూస్ చేసావు ఆ ఫేక్ న్యూస్ చేసి దమ్ము గురించి మా దమ్ముడు కాబట్టి కాబట్టి మీరు దద్దమలు కాబట్టి సబ్జెక్ట్ లేదు కాబట్టి అది అసత్యమైన వార్త కాబట్టి మమ్మల్ని వివరణ కోరకుండా మమ్మల్ని అడగకుండా టెలికాస్ట్ చేశారు మీరు ఆ వీడియోలో మాట్లాడేది ఒకటి పెట్టిన టైటిల్స్ ఏమిటి ఆ వీడియోలో మాట్లాడే మాటలు చూపించే మాటల ప్రకారం మీరు టైటిల్స్ పెట్టారా ఆ వీడియోలో ఉన్న మాటలు మీరు పెట్టిన టైటిల్స్ వేరు ఇంకా మాట్లాడుతుంది దమ్ము గురించి దమ్మున్నా కాబట్టి ఎంతసేపు మీతో మాట్లాడాను మేడం గారు అని తెలియకపోయినా లైవ్ చేసి మాట్లాడి ఇలా లైవ్ లైవ్ లో ఉన్న చెప్పి ఇది ఏంటి అర్థమైంది మీకు మీకు చేతగాని ఆరోపణలు చేయటం తప్పితే పది లక్షలు తీసుకోకపోతే అడగాలి బేరం ఉంది మీ దగ్గర ఇంకా అసత్యం ప్రిపేర్ అయ్యారు మీరు ఎంత చేస్తారో మీరు చేసే అసత్యాన్ని కోణంలో ఎదుర్కొంటాం ఎలా చెప్పారు మా జాతీయ సత్యంగా ప్రచారం చేసి సత్యంగా మేము ఉన్నది ఉన్నాడు చెబుతాం పది లక్షలు తీసుకున్నారు అంటానికి ఒకటే మమ్మల్ని ఎందుకు వివరణ కోరలేదు చెప్పు చెబుతాం మీరు ఇప్పుడు అన్నారు కదా లక్షలు తీసుకున్నారు అంటానికి ఒకటే రుజువు మొదటి రుజువు మీరు మీ వద్దకు మా గురించి వీడియో వస్తే ఆ వీడియో గురించి మమ్మల్ని వివరణ అడగకుండా టెలికాస్ట్ చేశారు లక్షలు ఎందుకు టెలికాస్ట్ చేశారు మమ్మల్ని వివరణ కోరకుండా అడగండి చెప్పండి దాన్ని చెప్తాను చెప్తాను చెప్పండి ఇప్పుడు सोमजीगूड प्रेस क्लब డైల్ న్యూస్ ఇట్లా అమ్ముడు పోయింది డైల్ న్యూస్ డబ్బులు తీసుకుని చూపించే దమ్ము నీకు ఉందా లేదా నేను అంటున్నది ఈ దమ్ము ఇప్పుడే చదువుతున్నా సామాజిక కూడా సామాజిక కూడా దగ్గరికి వచ్చి మీ మీ ఏముందా చూపిస్తా ఇప్పుడు నేను చెప్పినా ఒకటే మీరు మీరు అడుగుతున్నా నేను అంటున్నా నా దానికి ఇప్పుడు నేను అడిగిన దానికి జవాబు ఉందా మీ దగ్గర ఉందా గుండె ఉందా కలేజే ఉందా అసలు మనసు మీకు మీరు అసంత న్యూస్ ని మీ దగ్గరికి వచ్చినప్పుడు మా వద్ద వివరణ తీసుకోకుండా ఎలా టెలికాస్ట్ అంటే మీ దగ్గర దమ్ము లేదు సబ్జెక్ట్ లేదు అది అవాస్తవము మీరు దద్దములు కాబట్టి వివరణ తీసుకోకుండా వేసి పది లక్షలకు పోయారు కాబట్టి మీరు ఇలా టెలికాస్ట్ చేశారు అనేది పక్క ఇది ఒక బలమైన చీటర్స్ బ్రోకర్స్ అదే అంటుంది అదే బ్రోకర్ అంటారు కానీ నేను మిమ్మల్ని మిమ్మల్ని గౌరవిస్తా ఐ రెస్పెక్ట్ యు మీకు లాగా నేను చీప్ వ్యవహరించను మీకులాగా చీప్ మాట్లాడను మీకులాగా మీడియా అడ్డం సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకొని వృత్తిని నాశనం చేసి కలంకణే వ్యక్తుల్ని మేము కాదండి మీరు దాన్ని అడ్డం పెట్టుకుని బతుకుతున్నారు దాన్ని ఆటోమేటిక్ మెయిల్ చేస్తున్నారు దాన్ని పెట్టుకొని ఎమోషనల్ బ్లాక్ బ్లాక్మెయిల్ బతున్నారు నిజంగా సత్య సంబంధాలు ఏదైనా ఏదైనా నీతి నిర్వహించే వెంటనే ఫోన్ లైన్ లో తీసుకుంటారు ఇదిగోండి అడుగుతారు అది నిజమైన మీడియా సత్య సంబంధమైన మీడియా అది వాస్తవాలతో కూడిన మీడియా అలాంటి మీడియా కాళ్ళు పట్టుకున్నా గానీ వాళ్ళ కాళ్ళు అడిగినా నిధులు పోసుకున్నా గానీ ఎంతో గౌరవం వస్తుంది కానీ వివరణ కోరకుండా తీసుకుని పోసుకుంటా కష్టం వచ్చినట్టుగా ఉంది కదండి టెలికాస్ట్ వస్తూ ఉంటే మీలాంటి వాళ్ళకి మీరు ఎలా సమాధానం చెప్పాలి మాకు తెలుసు మీరు వీడియో చూపి వీడియోలో ఉన్న మాట మీరు టైటిల్స్ ఇందులో కనీసం మీకు నిబద్ధత ఉందా మీ మాటలు ఎంత మోసం ఎంత చీటింగ్ ఎంత చీపుగా గా మీరు టెలికాస్ట్ చేసిన విధానాన్ని బట్టి అర్థమైంది దాని వెనక ఉన్నారు కాబట్టి మీకు రోషం వచ్చి మీరు వచ్చారు ఆ వీడియోని టెలికాస్ట్ చేసిన మీరు ఆ సిఇఓ మేడం గారికి పాపం తెలియదు సిఇఓ మేడం గారికి కానీ ఎండి గారికి కానీ ఈ వాస్తవం తెలియదు వాళ్ళకి నిజంగా తీసేస్తున్నారు తగ్గిస్తున్నారు మీరే ఆ వీడియోని పంపించారు వీడియోలు దబ్బేసి ఆ వీడియోని చేశారు అంటే మించిన ఆధారం ఏమైనా ఉందా చెప్పండి చెప్పండి సహోదర సీనియర్ జర్నలిస్ట్ అని పెట్టుకొని మీరు చెప్పండి మీరు ఈ విలేక వృత్తి ఇందుకర వృత్తి పది మందిని బాగు చేయాలి సమాజాన్ని బాగు చేయాలి బాగు చేయాలి కొ మత వన్న మీడియా పరిస్థితి అర్థం పెట్టి మోసాలకు మోజులకి అలవాటు పడి వాళ్ళేసి చిల్లర అవుతాడా కానీ కాదు అది చచ్చిన శవంతో సమానం శవాల మీద మర్మరాలు సమానం ఇది చాలా చాలా దుఃఖకరం ఒక క్రెడిబిలిటీ ఉంది ఉంది సమాజంలో ఎంత గౌరవం ప్రతిష్టలు ఉండే దాన్ని రోజు ఈ ఇల్లీగల్గా గా అసత్యంగా తప్పుడుగా ప్రచారాలు చేసి దాని యొక్క రెప్యుటేషన్ ని దెబ్బతీశారు మీలాంటి వాళ్ళు కూడా అలాంటి ఛానల్లో ఉండి ఇలాంటి మతోన్మాదులకు కొమ్ము కాసి ఇలాంటి సమాజాన్ని దోచుకునే వాళ్ళకి సమాజాన్ని మెయిల్ చేసుకునే వారికి సపోర్ట్ చేస్తున్నారంటే ఇంతకంటే ఇది మీడియా దారుణంగా దిగసారి పోవటం ఏదైనా ఉందా సీనియర్ జర్నలిస్ట్ గారు మాట్లాడుతున్నావా నువ్వు మీకు ఎలా అనిపిస్తా అలాగా మీరు ఎలా అనుకుంటారు మన మీరు నిజంగా పది లక్షలు అమ్మడకపోతే పది లక్షలు తీసుకోకపోతే మతోన్మాతల దగ్గర సంస్థల దగ్గర మమ్మల్ని వివరణ అడిగి టెలికాస్ట్ చేసేవాళ్ళు ఇప్పుడు ఆయన అద్భుతంగా మా మంచి గౌరవంగా మర్యాదగా క్రమంగా మీడియా గౌరవాన్ని కాపాడాడు నువ్వు మీరు మీడియా ప్రపంచానికి తెలియజేశాడు ముందుగా అడిగాడు ఆయన అడిగి చేశాడు మనం అప్పుడు వివరణ ఇచ్చాము అసలు మమ్మల్ని వివరణే కోరకుండా పోనీ కనీసం నీ మీ ఛానల్లో ఆ వీడియోలో ఏం మాట్లాడాడు ఆ మాటలకు సంబంధించిన ఆ రాతలను రాశారా ఆ వీడియోలో ఉన్న మాటలు వేరు మీరు పెట్టిన టైటిల్స్ వేరు ఎంత దారుణం ఎంత మోసం ఎంత దగ ఎంత చీటింగ్ ఎంత బ్లాక్మెయిల్ అండి ఎంత డబ్బులు కక్తూ పడితే ఎంత నిత్యానికి దిగజారుతారా కనీసం మీరు ప్లే చేసే వీడియోలో మాట్లాడిన మా

దిగజారుడు తన అసలు లాంగ్వేజ్ చేసుకున్నారు ఇది చాలా తీవ్రంగా నేను ఖండిస్తాను మీ వ్యాఖ్యలు అసలు పెట్టే టైటిల్సి టైటిల్ అసలు ఎక్కడ ఉన్నాడు చాలీ అన్నారా మీరు చెప్పండి వీడియోలో మాట మాట వ్యతిరేకంగా మీకు అవసరమైన లక్షలు వాళ్ళు తిన్నారు చూడు ఆ పది లక్షలకి న్యాయం చేయడానికి వాళ్ళు చెప్పిన టైటిల్స్ సహోదరి సహోదరుడు చెప్పండి చెప్పండి వాళ్ళు వేసే పది లక్షల ముష్టి కోసం దిగసారిపోతారా ఇది నేను తీవ్రంగా మిమ్మల్ని

阿拉东边。